Hello hi friends, welcome to Kyathi Creations. ఇవాళ నేను మీకు Frock ఎలా కొలతలు తీసుకోవాలి అది బొమ్మ గీసుకుంటున్నాను చూడండి. నేను ప్రతిదీ అలా ఫిగర్ గీసుకొనే చేసుకుంటాను. ఆ ఫిగర్ మీద కొలతలు రాసుకుంటాను, ఎక్కడ ఏది రావాలని కన్ఫ్యూజ్ అవ్వకుండా. అలానే మనం ఇది 2 years back design చేసిన ఒక లెహంగా జాకెట్, అది ఇచ్చి సేమ్ లెహంగా జాకెట్ చేయమన్నారు, కానీ వాళ్ళు ఇచ్చిన క్లాత్కి అది సెట్ అవ్వదని చెప్పాను. ఇప్పుడు నేను దాన్ని కొలతలు తీసుకున్నాను. పొడవు పెంచమన్నారు, ఉన్న పొడవు కన్నా ఉన్న 38 ఉంది, నేను 41 రాసుకుంటున్నాను. పాప పొడవైంది కదా 2 years అని చెప్పి. అలానే పైది బెల్ట్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కొలత తీసుకుంటున్నాను. అది వచ్చేసి 13 ఇంచెస్ రాసుకుంటున్నాను నేను. నెక్స్ట్ జాకెట్ అయితే కొంచెం లూజ్ ఎక్కువ పెట్టుంటాం కదా, ఆ జాకెట్ కొలత తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 15 ఇంచెస్, 15. నెక్స్ట్ నడుము లూజ్, నడుము చెస్ట్ కన్నా తక్కువ ఉంటుంది కదా, అది వచ్చేసి 14 ఇంచెస్ తీసుకుంటున్నాను, 14 రాసుకున్నాను. నెక్స్ట్ ఈ పాయింట్ ఆ పాయింట్ షోల్డర్ లూజ్ రాసుకుంటున్నాను. షోల్డర్ లూజ్ వచ్చేసి 10.5 వచ్చింది, 10.5. నెక్స్ట్ నెక్ డీప్, బ్యాక్ ఎంత ఫ్రంట్ ఎంత, బ్యాక్ వేసుకుంటే బ్యాక్ నెక్ డీప్ ఉంటుంది కదా, రెండు ఒకేసారి తీసుకోవచ్చు అని బ్యాక్ తిప్పేసుకున్నాను. ఫ్రంట్ 4, బ్యాక్ 5. నెక్స్ట్ చంక లూజ్, చంక లూజ్ వచ్చేసి 5.5 ఉంది, నేను 6 రాసుకుంటున్నాను. పెద్ద అయ్యే కొద్దీ కొంచెం కొలతలు పెంచుకోవాలి కాబట్టి. హ్యాండ్స్ డిజైనర్ హ్యాండ్స్ ఇచ్చారు, దానికి 3 ఇంచెస్ సరిపోద్దని 3 రాసుకుంటున్నాను. ఒకసారి అంతా రీచెకింగ్ చేసుకుంటున్నాను చూడండి, మొత్తం అన్ని కొలతలు రాసుకున్నానా లేదా. పొడవు, చెస్ట్ లూజు, నడుము లూజు, చంక loose, shoulder length, back front, neck deep. అలానే ఇప్పుడు టోటల్ లెంత్లో నుంచి పైన మన అది ఉంటుంది దాన్ని మైనస్ చేస్తున్నాను. 42 నుంచి 13 పోతే 29 వచ్చింది. నేను 30 ఇంచెస్ తీసుకుంటున్నాను టోటల్. ఇది వచ్చేసి పటోలా శారీ అండి, పాపకి పటోలా ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, ఆ శారీ తెచ్చిచ్చారు. దాన్ని ఒక Frock పెట్టారు, ఆ Frock డిజైన్ కావాలని చెప్పి నేను పైన దాన్ని యాడ్ కూడా చేశాను చూడండి ఒకసారి. అలా కావాలి అంటే కుదరదు, దానికి డిజైన్కి బ్లౌజ్ డిజైను ఇది అది ఉంది కదా, అంత బాగోదు అని చెప్పి సజెస్ట్ చేశాను నేను, బ్లౌజ్ వద్దు అని చెప్పి. దీనికి వైట్ ఏదైనా సీక్వెన్స్గా వర్క్ చేయించుకోండి అని చెప్పాను. ఓకే అని చెప్పి నార్మల్ 2 in 1 లాగా వాడుకుంటాను, Frock చేసేసేయి అని చెప్పారు. ఆ ఫ్రాక్కి నేను గోల్ వచ్చేసి 3.5 to 4 meters తీసుకుంటాను గోలు. ఒకసారి చూడండి గోల్ ఎలా తీసుకుంటున్నాను అని చెప్పి. గోల్ తీసుకొని కటింగ్ చేసేస్తాను. కటింగ్ చేశాక ఈక్వలైజ్గా చేసుకొని పైన మనకి ఎంత లెంత్ అయితే కావాలన్నా ఎగ్జాక్ట్ ఆ లెంత్ మాత్రమే ఉంచేసుకొని క్లాత్ కటింగ్ చేస్తాను.
బార్డర్ కూడా బాగా వచ్చింది కదా, ఒకసారి చూడండి. ఇప్పుడు దాన్ని 3 to 4 layers కింద మడత పెట్టుకుంటున్నాను. మడత పెట్టుకుంటే ఆల్ ఈక్వల్గా ఒకేసారి కటింగ్ చేసేయచ్చు అని ఇక్కడ నుంచి అక్కడ దాకా మళ్ళీ ప్రెషర్ లేకుండా ఒకసారి చూసేస్తున్నాను. చూడండి, అసలు ఈ దసరాకి మల్టీ కలర్స్ పటోలా శారీ, పాప భలే ముద్దుగా ఉంటుంది పటోలా శారీ వేసుకుంటే. 30 ఇంచెస్ లెంత్ నేను కటింగ్ చేస్తున్నాను. ఒక పైన ఒక 13 ఇంచెస్, అది మనకి ఇందులో 1 ఇంచు ఎలాగో స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు 42 ఇంచెస్ టోటల్గా మిగులుతుంది. 42 inches total frock length cutting చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు పై పార్ట్లు తీసుకుంటున్నాను. చెస్ట్ పార్ట్ దగ్గర ఉండేది ఫోర్ లేయర్స్ కింద కటింగ్ చేసుకుంటున్నాను. 4 లేయర్స్ కింద కటింగ్ చేసుకొని 4 మడతలు పెట్టేసి 4 మడతలను ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కటింగ్ అయిపోతాయి. పొడవు 13 ఇంచెస్, 13 ఇంచెస్ పొడవు, హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లోకి, షోల్డర్ లెంత్ 10.5 అంటే దాంట్లో సగం 5.2 ఇంచెస్, 5.2కి హాఫ్ ఇంచ్ ఒక 2 పాయింట్స్ వచ్చేసి స్టిచ్చింగ్లోకి ఇచ్చాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 15, దాంట్లో 7.5, 2 ఇంచెస్ ఎక్స్ట్రా లెంత్ స్టిచ్చింగ్లో పెట్టుకుంటాను. నడుం లూజ్ 7 ఇంచెస్, 7 ఇంచెస్కి 2 ఇంచెస్ దానికి కూడా లూజ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. చంక లూజ్ వచ్చి 6 ఉంది కదా, 5, 5.5 పెట్టుకుంటాను చంక లూజు. రౌండ్ వచ్చేసరికి అక్కడికి సరిపోతుంది కదా అని. నెక్స్ట్ కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. చంక లూజ్ చూడండి ఎలా గీసుకుంటున్నాను, అలా గీసేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుంటాను. రౌండ్గా తీసుకుంటాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ పైకి కర్వ్లాగా తీసేస్తాను. నెక్స్ట్ ఇది కట్ చేశాక అన్ని డాట్స్ పెట్టేసుకుంటాను, గుర్తుగా ఉంటుంది. పై క్లాత్ కింద క్లాత్కి అన్ని డాట్స్ పెట్టేసుకుంటాను. చెస్ట్ దగ్గర కానీ అన్నిటి దగ్గర డాట్స్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు కింద గోల్ వచ్చేసి నేను సర్కిల్ తీసుకుంటాను. పిల్లలకి నడుము దగ్గర కుచ్చు పెడితే అదొక ఇరిటేషన్గా ఉంటారు వాళ్ళని చెప్పి గోల్ తీసేసుకుంటాను. అప్రాక్సిమేట్గా చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఒక హాఫ్ సర్కిల్ గోల్ తీసుకుంటాను. నడుము దగ్గర షేప్ బాగా వస్తుంది అని చెప్పి నడుం లూజ్ ఎంత ఉందో అంత స్ట్రైట్ ఒక మార్కింగ్ వేసుకుంటాను. ఫోర్ లేయర్స్ హాఫ్ సర్కిల్ అని చెప్పాను కదా, హాఫ్ సర్కిల్కి అలా కోన్ షేప్లో మడతేసుకుంటాను. కోన్ షేప్లో మడతేసుకొని నడుం లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది, ఒక స్ట్రైట్ లైన్ వేసుకొని మిడిల్లో ఎంతైతే వస్తుందో చుట్టూ కోన్కి 3 ట్రయాంగిల్ షేప్కి అదే లెవెల్లో తీసుకుంటే ఒక సర్కిల్ వచ్చేస్తుంది మనకి, హాఫ్ సర్కిల్.
దాని లెంత్ నుంచి యాజ్ it is మనకి మన పై పీస్ కన్నా కింద పీస్ వచ్చేసి కొంచెం తక్కువ ఉంటేనే మనకి లైనింగ్ కింద కనిపించకుండా ఉంటుంది కదా. అందులో హాఫ్ సర్కిల్ తీసుకుంటున్నాను అంటే పొడవు ఎక్కువ తక్కువ అయినా కూడా మనకి కింద కనిపించేస్తుంది. అందుకని ఒక 1 to 2 inches నేను పొడవు తగ్గిస్తాను లైనింగ్ని. 1 ఇంచ్ అయితే మనకి లెవెల్గా ఉంటుంది. ఇంకొక 1 ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే పొడవైనా ఒకవేళ అనే ఉద్దేశంతో కాస్త తగ్గించుకొని మార్కింగ్ పెట్టుకుంటాను. అందులో మనకి హాఫ్ సర్కిల్స్ అలా తీసుకున్నామంటే లైనింగ్ సాగుతుంది కదా, లైనింగ్ సాగితే ఇబ్బంది పడతాము. కొంచెం తగ్గించి పెట్టేసుకున్నామంటే ప్రాబ్లం ఉండదు, లోపల ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆ తక్కువైన పీస్కి కూడా చూసుకొని జాయింటింగ్కి పీస్ కట్ చేస్తున్నాను. జాయింటింగ్కి పీస్ కట్ చేసి మళ్ళీ జాయింట్ చేసుకొని దాన్ని స్టిచ్ చేసేసుకుంటాము జాయింటింగ్కి. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ ఎలా కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ లెంత్ మనకి ఎంత చెప్పాను, 3 ఇంచెస్ చెప్పాను. 3 ఇంచెస్ అంటే కట్స్ తీసుకోవాలి కాబట్టి 4 ఇంచెస్ కట్ చేసుకున్నామంటే ఎక్స్ట్రా హెచ్చు తగ్గు మళ్ళీ తీసుకోవచ్చు. ఇప్పుడు 4 ఇంచెస్ అంటే 2 ఇంచెస్ కింద నుంచి తీసుకున్నాను. దాన్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ చేసుకొని ముందు నార్మల్ హ్యాండ్ కట్ చేస్తున్నాను. డిజైనర్ హ్యాండ్ ఎలా వస్తుంది అనేది నేను మీకు మళ్ళీ చూపిస్తాను. క్యాన్వాస్ కటింగ్ చేసుకుంటే దాన్ని పేస్ట్ చేసే దాన్ని బట్టి కటింగ్ చూపిస్తాను. మీకు ఇందులో స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను, Frock ఎలా స్టిచ్ చేస్తున్నాను ఏంటి అనే స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ దీంట్లోనే కంటిన్యూషన్ ఉంది, చూడండి ఎండింగ్ వరకు. ఇప్పుడు పై పీస్ని కట్ చేసుకుంటున్నాను. బొమ్మలన్నీ పైకి ఉన్నాయి కదా, సో మనము యాజ్ it is లైనింగ్ని కూడా అలానే పేస్ట్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. మనం అటు ఇటుగా పేస్ట్ చేసుకున్నామంటే లుక్ చెడిపోతుంది కదా. బార్డర్ ఏం తీసుకోకుండా ఓన్లీ పై బిట్ని కట్ చేస్తున్నాను ఫస్ట్. కటింగ్ చేసుకున్నాక నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ తీసుకుంటున్నాను. బార్డర్ ఎలాగో కింద వచ్చింది కదా, కట్ షేప్స్ కూడా కట్ వచ్చి అదొక హ్యాండ్ చంక లేకుండా బాగా వస్తుంది. చూడండి ఒకసారి హ్యాండ్ కూడా ఫిగర్ యాడ్ చేస్తాను నేను దాన్ని.
పై పీస్ కట్ చేసాం కదా, అందులోంచి హ్యాండ్స్ తీస్తున్నాను. హ్యాండ్స్ కటింగ్ చేసేసి నెక్స్ట్ అన్నిటినీ పేస్ట్ చేసేసుకుంటున్నాను. అంటే ఎలా ఉన్నది అలా స్టిచ్ చేసి క్యాన్వాస్ పెట్టి నెక్ డిజైన్స్ తిప్పుతాను అనమాట. నెక్ షేప్ కూడా బాగుంది, ఇప్పుడు న్యూ ట్రెండ్లో ఉన్నదే అడిగారనమాట. డబుల్ కట్ వచ్చి యూ షేప్ వచ్చేది ఉంది కదా నెక్ షేపు, అది అడిగారు. నేను ఎక్స్ట్రా ఎందుకు కట్ చేసుకుంటున్నానంటే ఎక్స్ట్రా పీస్ కట్ చేస్తా, పై పీస్ వచ్చేసి ఏదున్నా మళ్ళీ రీకటింగ్ చేసుకుంటే నీట్గా సెట్ అవుతుంది. కొన్ని సాగే క్లాత్లు ఉంటాయి, అవి వచ్చేసి అటు ఇటు జరిగితే ఓ చోటు హెచ్చు ఓ చోటు తగ్గు బాగోదని చెప్పి కరెక్ట్గా ఎప్పుడు కట్ చేసుకోను, ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాను పై పీస్ని బ్లౌజ్కి అయినా దేనికైనా. చూడండి నెక్ షేప్ కూడా కుడుతున్నాను. క్యాన్వాస్ని ఎలా పేస్ట్ చేస్తున్నాను, మిడిల్లో రెండు డాట్స్ పెట్టేసుకొని దాన్ని క్యాన్వాస్ అసలు హ్యాండ్ కదిలించకుండానే మనము దాన్ని పేస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎలా కుడుతున్నాను, దాని చుట్టూ కట్ చుట్టూ ఎలా కుడుతున్నాను చూడండి ఒకసారి. లాస్ట్ టైం వీడియోలో బ్లౌజ్ కొలతలు పేపర్ కటింగ్ మాత్రమే చూపించాను. ఈసారి స్టిచ్చింగ్ వీడియో కూడా ఒకేసారి అప్లోడింగ్ చేసేస్తున్నాను. చూడండి నెక్ షేప్ వచ్చేసింది కదా, అయిపోయింది. కట్ చేసి తిప్పి ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటాను. ఎక్కడెక్కడ కట్స్ పెడుతున్నాను, మూమెంట్ ఎలా ఉంటుంది ఏంటి క్లియర్గా ఒకసారి వీడియోని అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేశాక మీరు చేసుకోండి. నా స్టిచ్చింగ్ స్టైల్ ఎలా ఉంది, ఫర్దర్గా మీకు ఉపయోగపడితే ఒక మెసేజ్ చేశారు అంటే నేను ఇంకొంచెం క్లియర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉండి మెసేజ్ చేసినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఇందులోనే. వీడియో పూర్తిగా చూడండి. లాస్ట్ ఫ్రాక్ డిజైన్ కూడా ఎలాగుంది అనే వీడియో కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. ఫ్రాక్ అంతా డిజైన్ అయ్యాక కట్స్ అలా నీట్గా తిప్పుకోవాలి. చూడండి బాగా కర్వ్ నీట్గా తిరిగిందా, మనం రౌండ్స్ తీసుకునే దాంట్లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్ కొలతలు పెట్టుకొని నీట్గా కర్వ్స్ తిప్పుకుంటే బాగా కూర్చుంటాయి నెక్ మీద. కొన్ని కట్స్ వచ్చేసి లేస్తున్నాయని చెప్పి కొందరు కంప్లైంట్ చేసింది వింటున్నాను. అలా కాకుండా కట్ నీట్గా చేసుకొని పెట్టేస్తే కట్ కూర్చుంటుంది. సర్దుకుంటూ వర్క్ చేయాలన్నమాట దాన్ని. మనం అలా ఫాస్ట్గా వర్క్ చేసేసాము అంటే అవి కూడా అలానే ఉంటాయి. నీట్గా షేప్ తిప్పేసుకొని Same as it is back neck కూడా క్యాన్వాస్ రౌండ్ కట్ చేసుకున్నాను. జిప్ పెట్టాలి దానికి, ఇన్విజిబుల్ జిప్స్ యూజ్ చేయమన్నారు. ఇన్విజిబుల్ జిప్ పెట్టేస్తే బాగుంటుంది లుక్, చూసేదానికి గుడ్ డీసెంట్ లుక్ ఉంటుంది ఇన్విజిబుల్ జిప్ పెట్టేసుకుంటే. బ్యాక్ కూడా as it is extras అన్నీ కటింగ్ చేసుకోవడము, క్యాన్వాస్ దానికి అప్లై చేసుకోవడము. బ్యాక్ ఏమంటే మళ్ళీ నెక్ కుట్టేశాక తిప్పేయకుండా ముందు షోల్డర్ స్టిచ్చింగ్ చేసుకుంటాను, ఫినిషింగ్ నీట్గా ఉంటుందని చెప్పి షోల్డర్ దగ్గర ఫస్ట్ స్టిచ్ చేసుకొని తర్వాత తిప్పేస్తాను అనమాట. అది కూడా ఇందులో చూపిస్తాను ఒకసారి, షోల్డర్స్ దగ్గరికి వచ్చేసరికి ఎలా చేస్తున్నాను అని చెప్పి. ఇది కూడా యాజ్ it is అంతేనండి, ఎక్స్ట్రా ఏం లేకుండా అన్నీ కటింగ్ చేసుకోవడం, లైనింగ్కి ఈక్వల్గా ఉండేలాగా మిడిల్ చూసుకొని ఒక డాట్ పెట్టేసుకోవడము, యాజ్ it is క్యాన్వాస్కి కూడా ఒక డాట్ పెట్టేసుకోవడము, అవి రెండు మిడిల్కి వచ్చేలాగా మనం క్యాన్వాస్ ప్లేస్ చేసుకున్నాము అంటే నెక్ వచ్చేసద్ది. చూడండి ఒకసారి ఎగ్జాక్ట్గా ఎలా పట్టుకుంటున్నానో. పట్టుకొని దాన్ని తిప్పేస్తున్నాను. నా స్టిచ్చింగ్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, లేదు ఇంకొంచెం ఏదైనా చేంజ్ చేయాలన్నా నాకు చెప్పారు అంటే నా స్టిచ్చింగ్ లెవెల్ నేను మార్చుకుంటా. Are you back చూడండి, బ్యాక్ క్యాన్వాస్ నెక్కి ఫ్రంట్ని తిప్పేసి దాన్ని ఎలా పెట్టి ఎలా తిప్పుతున్నానో చూడండి ఒకసారి. సేమ్ యాజ్ it is యువతల షోల్డర్ కూడా ఒక స్టిచ్ ఇక్కడ వేసేస్తాను, ఒక స్టిచ్ షోల్డర్ పైన నుంచి వేస్తాను. డ్రెస్సెస్కి అయితే, బ్లౌజెస్కి అయితే 2 స్టిచ్చెస్ లోపలే వేసేసుకుంటాను, బ్లౌజ్కి బాగోదు కదా అందుకని. ఇలా తిప్పేసామనుకో నెక్ దగ్గర నీట్ ఫినిషింగ్ ఉంటుంది. షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి ఒకసారి. నీట్గా రౌండ్గా అనుకుంటూ రౌండ్ తిప్పేస్తున్నాను ఫస్ట్.
నెక్స్ట్ మీకు హ్యాండ్స్ డిజైన్ చూపిస్తాను. ఫ్రంట్ బ్యాక్ చూడండి ఎలా వచ్చిందో. Hands designer hands, designer hands అని ఇందా నుంచి చెప్తున్నాను కదా, దాన్ని చూడండి క్యాన్వాస్ అసలు ఎలా పేస్ట్ చేసుకున్నాను అంతే. ఇది కూడా కట్ వర్కే అనమాట. కట్ వర్కే కానీ మనకి చుట్టూ చంక కింద వరకు హ్యాండ్ ఉండదు. 4 ఇంచెస్ తీసుకున్నాను హ్యాండ్ని. చూడు హ్యాండ్ని ఎలా కట్ చేస్తున్నానని చెప్పి. ఇంకో హ్యాండ్ కూడా అలానే స్టిచ్ చేస్తున్నాను. క్యాన్వాస్ పేస్టింగ్ అలా చేసుకున్నాను చంక దగ్గర నుంచి చంకకు వచ్చేలాగా. కట్స్ చుట్టూ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ ఉంటే కట్ కూడా మనకు నీట్గా తిరుగుతుంది. చూడు హ్యాండ్స్ డిజైన్. ఇంకా పార్ట్ అంతా తిరిగి కట్ చేసేస్తున్నాను అసలు ఏం లేకుండా. హ్యాండ్స్ డిజైన్స్, నెక్ డిజైన్స్ ఏవైనా సరే కొత్తగా ఉన్నాయి పలానివి ఎలా చెయ్యాలి అక్క ఒకసారి చెప్తారా అని అడిగినా అది నేను ట్రై చేసి చూపిస్తాను మీకు ఒకసారి. అది యాజ్ it is మీరు చేసుకోగలను అంటే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను కూడా మీకు. నాకు మెసేజ్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉన్నింది అంటే. కామెంట్ చేశారనుకోండి, కామెంట్లో చూసుకొని మీకు రిప్లై ఇచ్చి అందులో చెప్తాను. ఇలా మొత్తం తిప్పేసుకున్నాను. కట్స్ చూడండి ఎంత నీట్గా తిరుగుతున్నాయో. ఇంకా నేను దాన్ని ఏం చేయలేదు, అందులో ఓన్లీ కట్టు చుట్టూ స్టిచ్ చేశాను అంతే, తిరుగుతాయి. ఎక్కువగా దాన్ని డాట్స్ పెట్టడము అది ఇది చేసామంటే క్లాత్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది, అంటే పిగిలినట్టుగా వచ్చేస్తుంది అన్నమాట. అలా ఎక్కువగా క్లాత్ని డిస్టర్బ్ చేయకుండా కట్స్ చుట్టూ కూడా నేను స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను. మామూలుగా ఐరన్ చేస్తాము ఎక్కువగా, కాకపోతే ఇది డిజైన్ హైటు లో ఉంది కదా, నీట్గా కూర్చుంటుందో కూర్చోదో అని చెప్పి కట్ చుట్టూ కూడా స్టిచ్ చేసేస్తున్నాను. అంతే అండి. చాలా ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకుంటాను నేను. ఇప్పుడు నీట్గా కూర్చోవాలి అంటే అది ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోలేదు అనుకోండి, మనం ఖచ్చితంగా పెట్టుకుంటే కొంచెం అటు ఇటు క్లాత్ జరిగినా కూడా కొన్ని క్లాతులు సాగుతాయి. ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోలేదు అంటే క్లాత్ సాగింది అంటే ఓ చోట ఎక్కువ ఓ చోట తక్కువ వచ్చేస్తుంది. దాన్ని స్టిచ్ చేసినా కూడా అందంగా అనిపించదు. ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోండి, తిరిగి రీకటింగ్ చేస్తే నీట్గా కూర్చుంటుంది. కూర్చోలేదు అంటే మళ్ళీ విప్పైనా చేసుకుంటాం, కానీ క్లాత్ తక్కువ పెట్టాము అంటే అది కుదరకుండా ఉంటే మళ్ళీ ఎంత చేసినా కూడా సాగుద్ది తప్పితే మనకు క్లాత్ సెట్ అవ్వదు కదా. హ్యాండ్ చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నాను. రెడీమేడ్ హ్యాండ్ ఎలా పెట్టేసుకుంటామో అలా జస్ట్ మిడిల్ చూసుకొని షోల్డర్కి మిడిల్ షోల్డర్ పెట్టేస్తున్నాను, అంతే హ్యాండ్. మీకు ఫ్రాక్ అయ్యాక కూడా హ్యాండ్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. లాస్ట్లో ఫ్రాక్ పిక్చర్ మొత్తం డీటెయిలింగ్గా పెడుతున్నాను మీకు, చూడు ఒకసారి. అంతే, ఇంకా హ్యాండ్స్ డిజైనింగ్ వచ్చేసి అలాగా అయిపోయింది హ్యాండ్. ఎలా ఉంది హ్యాండ్? పెట్టినట్టే వచ్చింది యాజ్ it is, వాళ్ళు పిక్ పెట్టినట్టుగానే.
చూడండి ఒకసారి స్టిచ్ చేశాను. ఫ్రాక్ టోటల్ అయిపోయాక ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ ఆల్రెడీ చూపించాను డబల్ కట్ షేప్ అన్నట్టుగా. ఫ్రంట్ నెక్, హ్యాండ్స్, ఫ్రిల్లింగ్ కూడా ఈక్వల్గా 1 ఇంచ్ 1 ఇంచ్ ఫ్రిల్లింగ్ ఇచ్చేస్తున్నాను. Can can వేసాను లోపల కింద స్టిచ్. పిల్లలు కదా, వాళ్ళు నడుస్తుంటే వాళ్ళకి ముద్దుగా ఉంటుందని చెప్పి కింద can can stitching వేస్తున్నాను. ఎలా ఉంది ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంతవరకు చూసారా అంటే నా వీడియో ఖచ్చితంగా.